విశాఖపట్నం ఎయిర్పోర్ట్ ను అభివృద్ధి చేసుకునే అవకాశాలు పూర్తిగా ఉన్నాయి అభివృద్ధి చేసుకుని విశాఖపట్నం ఎయిర్పోర్ట్ పక్కన చెన్నై ఎయిర్పోర్ట్ కన్నా ఇంకా పెద్దదిగా కూడా చేసే పరిస్థితి ఉంది బాంబే ముంబై ఎయిర్పోర్ట్ కన్నా కూడా ఇంకా పెద్దదిగా చేసే అవకాశాలు పరిస్థితులు అన్ని కూడా పక్కనే ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్ కు ఉన్నాయి మన విశాఖపట్నం ఎయిర్పోర్ట్ ను వదిలేయమని చెప్పి ఏ ఒక్కరు కూడా మనకు చెప్పలేదు ఇంకొకటి కూడా చెప్తా ఉన్నా కోర్టుకు కూడా పోదాం కోర్టులో కేసులు వేసినా కూడా గట్టిగా దీన్ని ఆపే కార్యక్రమం చేద్దాం ఎట్టి పరిస్థితిలోనూ భూములు పోకుండా చేస్తాం వచ్చేది ప్రభుత్వం మళ్ళీ మీ కూడా తిరిగి మీకు వెనక్కిస్తానని చెప్పి వెనక్కిస్తామని హామీ ఇస్తూ చెప్తా ఉన్నా ఈ పోరాటం ఆగదు అన్ని రకాలుగా మీకు తోడుగా ఉంటాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంతవరకు కూడా మీకు అన్ని రకాలుగా మద్దతు ఇస్తూ వస్తా ఉంది రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువగా మద్దతు ఇస్తాం అవసరమైతే ధర్నాకు మళ్ళీ మళ్ళీ రావాల్సి వచ్చినా కూడా నేనైనా రావడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా విశాఖపట్నంలో ఉత్తరాంధ్రలో ఏమేం చేస్తే ఆ స్థాయిలోకి మనం పోగలుగుతాము అని చెప్పి ఆలోచన చేసి అడుగులేసి మేము వైఎస్ వైఎస్ఆర్ ప్రభుత్వం అందులో భాగంగా మేము వేసిన అడుగులు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రెండు వేల ఏడు వందల ఎకరాలలో చంద్రబాబు నాయుడు హయాంలో ఎంత అక్విజేషన్ జరిగింది కేవలం మూడు వందల డెబ్బై ఏడు ఎకరాలు అంతే